ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. చాలామంది అడుగుతుంటారు, అయ్యా నాకు శాశ్వత ధనార్జన కావాలంటే ఏం చేయాలి? శాశ్వత ధనార్జన కావాలంటే రేఖ ఎలా ఉండాలంటే, ఈ రేఖలు అనేవి మామూలుగా సక్రమ పద్ధతిలో ఉండాలి. నేను ఒకటే చెప్పిన, షార్ట్లు చెప్పినప్పటికీ కూడా ఆ షార్ట్ల ఆధారంగానే ఫలితం కాకుండా మిగిలిన రేఖలు అనేటువంటి ఈ మూడు రేఖలు ఖచ్చితంగా చూసుకోవాలి. చెప్పేటువంటి ఫలితం ఎవరు చెప్పినా షార్ట్లు చెప్పేటప్పుడు ఈ ఆత్మ ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఈ యొక్క ఆత్మరేఖ అనేటువంటిది ఈ మూడు రేఖల ఫలితాన్ని స్పష్టంగా చూసుకున్న తర్వాతనే మీకున్నటువంటి అదృష్టం వస్తుంది. ఎందుకంటే మీకు మత్స్య రేఖ ఉంది, గరుడ పక్షి ఉంది, లేకపోతే విజ్ఞాన రేఖ ఉంది, మీకు దివ్య దృష్టి దివ్యజ్ఞాన రేఖ ఉంది, ఇంకొక రేఖ ఉంది. ఏ రేఖ ఉన్నప్పటికీ ఈ మూడు రేఖలను కూడా మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఈ మూడు రేఖలను చూసుకున్న తర్వాతనే మిగిలిన చూసుకొని ఫలితం చూసుకోవాలి. మీరు ఆయుష్ రేఖ బాగుండాలి, బుద్ధి రేఖ బాగుండాలి, ఆత్మరేఖ బాగుండాలి. అయితే ఈ మూడు రేఖలు చూసుకున్న తర్వాత రిజల్ట్ చెప్పుకునే విధానం రావాలి. ఇప్పుడు అయ్యా నాకు శాశ్వత ధనార్జన కావాలి అంటే, ఇప్పుడు శాశ్వత ధనార్జన ఏది చూసుకున్నప్పుడు నేను అదే చెప్తున్నాను, మీకు శాశ్వత ధనార్జనము, ధనము, వ్యాపారం అభివృద్ధి, కీర్తి ఇవన్నీ అవ్వాలన్నా కూడా ఈ గ్రహ దెబ్బలను కూడా చూసుకోవాలి. గ్రహ దెబ్బలు ఏమైనా అణిగి ఉన్నాయా? నీ గురుబలం లేదు, నువ్వు అనుకునేది జరగదు, రవిబలం లేదు, అప్పుడు గ్రహ దెబ్బలు చూసుకోవాలి. ఈ మూడు గ్రహ దెబ్బ అన్నీ చూసుకున్న తర్వాతనే కాబట్టి మీకు ధనార్జన ఉందా లేదా అని చూద్దాం. ఈ విధంగా ఒక రేఖ ఎలా వచ్చిందే, ఈ రవిరేఖ అనేటువంటిది ఎలా ఉంది. ఈ రవిరేఖ నుండి ఒక పాయ, ఇది రవిరేఖ అనేది ఇలా ఉంది. ఈ రవిరేఖ నుండి ఒక పాయ శనిస్థానం పోయిందా, ఏం పోతుంది? శనిస్థానం పోతే రవిరేఖ రవిస్థానం చేస్తే ఏమొచ్చింది? కీర్తి వస్తుంది. రవిరేఖ రవిస్థానం పోతే కీర్తి అనేది వస్తుంది. కీర్తి గురించి చెప్పొచ్చు, నీ పలుకుబడి గురించి చెప్పొచ్చు, నీ మంచితనం ఏ విధంగా ఉందో చెప్పొచ్చు. అలా కాకుండా అదేవిధంగా శని రవి ఒక పాయ శనిస్థానం పోయింది. శని శనిస్థానం ఒక పాయ పోతే ఏమైంది? ధనమును గురించి ధనం వస్తుంది మీకు. ఎప్పుడు ఈ గ్రహ దెబ్బలు ఇవన్నీ మూడు. అందుకే పండితుడిని ఎందుకు ఆశ్రయించాలి, గురువుని ఎందుకు ఆశ్రయించాలంటే ఏదో ఒక చిన్న గురువునైనా చెప్పించుకొని తర్వాత మీరు ఇంప్రూవ్ కావాలి. పల్లెల్లో కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఏదో ఒక గురువు ఆయనకి రాకపోయినా సరే ఆ గురువు దగ్గర ఏదో ఈ శాస్త్రాలకు సంబంధించిన విద్య కొద్దిగా చెప్పించుకుంటే అప్పుడు ఈ విద్య అనేది అబ్బుతుంది. శనిస్థానం ఒక పాయి పోయిందా, ఈ శనిస్థానం పోయిన తర్వాత అంటే ధనం వస్తుంది, ధనవంతుడు అవుతుంది.
అప్పుడు అందుకే ధనవంతుడు అవుతాడని చెప్పారు. పలానా పండితుడు నేను కాలేదంటే నీకు గ్రహ దెబ్బలు బాగలేవు, ఈ రేఖల్లో లోపాలు ఉన్నాయి, అవి చెప్పాలి. అదేవిధంగా ఇంకొక పాయ ఉంది, ఇంకో పాయ ఇక్కడి నుంచి ఒక బుధస్థానం పోయింది. అయితే వయసు నిర్ధారణ కూడా చేయాలి. ఈ విధంగా ఏ వయసులో వస్తుంది, ఇది యాభై లోపల, ఇది ముప్పై ఐదు లోపల, ఇది ముప్పై ఐదు పైన, ముప్పై ఐదు యాభై లోపల, ఈ విధంగా వయసు నిర్ధారణ చేసుకోవాలని కెపాసిటీ ఉండాలి, ఒక అవగాహన. ఒక రేఖ రవిరేఖ నుంచి ఒక పాయ బుధస్థానం చేరింది. బుధస్థానం చేస్తే ఏంది? శాశ్వత శాశ్వత ధనలాభం. శాశ్వత ధనలాభం అంటే ఏంటంటే నువ్వు పుట్టిన నువ్వు ఒక అంగడి పెట్టుకొని నీ తదనంత వరకు నీవు నువ్వు నువ్వు నీ జీవితాంత జీవితాంతం నువ్వు బతికినంతకాలం ఆ వ్యాపారం ద్వారా లాభం పొందడం అని అర్థం. లేదు వడ్డీ వ్యాపారం ఎఫ్డీ చేసావు, నీ జీవితాంతం నువ్వు బ్రతికినంత కూడా ఎఫ్డీ అట్టే ఉంటుంది, ఆ వడ్డీతో నువ్వు బతుకుతున్నావు, శాశ్వత ధనార్జన అంటారు దాన్ని. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి ఉంటుంది, శాశ్వతంగా నువ్వు చేసే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఎప్పుడు ఈ రవిరేఖ ఉండి ఈ రవిరేఖ నుండి ఒక పాయ బుధస్థానం పోతే శాశ్వత ధనార్జన, మరో ఒక పాయ శని స్థానం పోతే ధనలాభం. కాబట్టి ఈ విధంగా మీకు శాశ్వత ధనార్జన అనేది రవిరేఖ నుంచి ఒక పాయ బుధస్థానం పోతుంది, రవిరేఖ నుంచి ఒక పాయ శని స్థానం పోతే ధనలాభం. కాబట్టి శాశ్వత ఐశ్వర్యం అన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ గ్రహ దెబ్బలు బాగా చూసుకోవాలి, గ్రహ దెబ్బలు నీచంగా ఉండకుండా చూసుకోవాలి. ఈ గ్రహాలు అనేటువంటివి నీచ స్థితిలో డౌన్ అయి ఉన్నాయా లేదా చూసుకోవాలి. మరీ విపరీతం అయితే ఓవర్ కాన్ఫిడెన్స్ పోగొట్టుకుంటారు, మరీ డౌన్ అయితే కుంచిత బుద్ధి, రూపాయి పెట్టుబడితే పోతుందని పెట్టకుండా ఉండి లాభం పొందలేరు. అలాంటి అలాంటప్పుడు మనం గ్రహ దెబ్బలు చూసుకుంటూ ఈ రేఖలను చూసుకోవాలి. అందుకే నేను షార్ట్లో ఒక ఒక వీడియోలో చెప్పాను, షార్ట్ల ద్వారా మీకు ఫలితం వస్తుంది అనేది కల్లా. గ్రహ దెబ్బలు, ఈ గ్రహ దెబ్బలు ఈ గురు, శని, రవి, బుధ, చంద్ర, కుజ, తర్వాత శుక్ర, ఈ దెబ్బలను చూసుకొని అంగారు మామూలుగా ఎంఎన్ మొదటి కుజ మొదటి కుజ రెండో కుజ, మధ్య కుజ, రెండో కుజ, ఇవన్నీ చూసుకొని మనం ఫలితాలు చెప్పుకోవాలి. మీకు అన్నీ ఉన్నా ఫలితం రాలేదంటే అప్పుడు పండితులు అవసరం మీకు. కాబట్టి మీకు శాశ్వత ధనార్జన అనేటువంటిది రవిస్థానం నుంచి ఒక రేఖ పోతుంది, రవి రవిరేఖ నుంచి రవిరేఖ నుంచి అది శని స్థానం ఒక రేఖ పోతుంది. రవి రేఖ పోతే ధనం ఉందని ధనం వస్తుందని చెప్పుకోవచ్చు. బుధస్థానం పోతే శాశ్వత ధనార్జన అనేది ఉంటుంది. వ్యాపార రీత్యా కావచ్చు, మీకు ఎఫ్డీల రూపంలో, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో కావచ్చు, స్థిర స్థలాతుల ఇంటి గృహ వడ్డీల బడుగుల రూపంలో కావచ్చు, ఏదో విధంగా శాశ్వత ధనార్జన అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.